Hi friends, welcome to my channel. A P రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తను అయితే తీసుకువచ్చారు. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఊహించని విధంగా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అనేది విడుదల చేయాలని చెప్పి అప్డేట్ అయితే తీసుకువచ్చారు. ఇక ఏ రైతులందరికీ కూడా మరి కాసేపటి నుంచి రైతుల ఖాతాల్లోకి ఒక్కొక్క రైతు కూడా పదివేల రూపాయల విడుదలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఏ రైతుకు ముందుగా ఈ డబ్బులు జమ చేస్తారు, ఇంతకు ఏ పథకం ద్వారా ఈ డబ్బులు జమ చేస్తున్నారు, ఇంకా దీనికి సంబంధించి రైతులు ఎలా అప్లై చేసుకోవాలి, విషయాలన్నీ కూడా వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. వీడియోని చూసే ప్రతి ఒక్కరూ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే తప్పకుండా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలియజేస్తాను. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఊహించని విధంగా వారికి డబ్బులు అనేది వారికి విడుదల చేయాలని ఇప్పటికే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలను అమలు చేయపోగా ఎన్నికల మేనిఫెస్టోలలో మనకు హామీలు ఇచ్చారు. మనకు ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు మేము జమ చేస్తామని ఆయన హామీ అయితే ఇచ్చారు. ఆయన ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టుకునే దిశలో ఈ కేబినెట్ మీటింగ్లో కూడా అనేక సార్లు చర్చించడం జరిగింది. ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు అనేవి విడుదల చేయాలని చెప్పి ఇక ఎట్టకేలకు మనకు డబ్బులు విడుదలకైతే ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. బడ్జెట్లు కూడా సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి ఈ బడ్జెట్ బడ్జెట్కు సంబంధించి సీఎం చర్చించడం జరిగింది. దీని గురించి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మొదటి విడత డబ్బులు అనేది విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. మొదటి విడత ఏడు వేల రూపాయలు బ్యాంకు అకౌంట్లో వేయాలని చెప్పి నిర్ణయాలు అయితే తీసుకున్నారు. అలాగే దీంతో పాటుగా పీఎం కిసాన్ పద్దె పంతొమ్మిదవ విడత కూడా విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే మీ అకౌంట్లో పడ్డాయో లేదో ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి. లేకపోతే మీకు దగ్గరలో ఉన్న రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి చెక్ చేసుకోండి. మీ పట్టాదారు పాస్బుక్లో ఉన్న నెంబర్కు మీ బ్యాంక్ అకౌంట్, మీ ఆధార్ కార్డు ఇచ్చినట్లు అయితే వాళ్ళు మీకు డబ్బులు అనేవి పడ్డాయో లేదో చెక్ చేసి తప్పకుండా అకౌంట్లోకి పడ్డాయో లేదో చెప్తారు. ఎంపీసీ లింక్ చేసుకునే వాళ్ళు అలాగే ఈకేవైసీ లింక్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఈకేవైసీ లింక్ అనేది స్టేటస్ అనేది తప్పకుండా మీ యొక్క ఫోన్ నెంబర్, ఆధార్ కార్డుకు లింక్ అనేది ఉండాలి. ఈ డబ్బులు అనేవి గవర్నమెంట్ నుంచి విడుదల చేసినట్లు మీ అకౌంట్లోకి పడ్డాయో లేదో మీకు తెలుస్తుంది.